ఇంటెలిజెన్స్ అనే ఆంగ్ల పదం ఇంటలెక్ట్ అనే లాటిన్ భాషా పదం నుంచి వచ్చింది. ఇంటలెక్ట్ అనగా తెలివి, బుద్ధి అని అర్థము. దీనికి ఇచ్చిన నిర్వచనాలు చూద్దాం. బినే ఏమి ఇచ్చాడంటే, బీనే ఒక ఖచ్చితమైన దిశగా సాగి గమ్యాన్ని చేరుటకు అవసరమయ్యే రూపాంతరాలను చేరుకోగలిగే సామర్థ్యమే ప్రజ్ఞ. స్వీయ విమర్శను చేసుకోగలిగే సామర్థ్యమే ప్రజ్ఞ. లక్ష్య సాధన వైపు ప్రవర్తనను మార్చుకోవడం విజ్ఞ. బీనే లక్ష్య సాధన వైపు అని గుర్తుపెట్టుకోండి. బీనే లక్ష్య సాధన అంటే బీనే. నెక్స్ట్ అది వెక్స్లర్. వెక్స్లర్ అంటే ఏంటి? వేస్ట్గా ఉండకూడదు, ప్రయోజనాత్మకంగా ఉండాలి. వెక్స్లర్ వేస్ట్గా ఉండకూడదు, ప్రయోజనాత్మకంగా. ప్రజ్ఞ అంటే ప్రయోజనాత్మకంగా ప్రవర్తించడానికి, హేతుబద్ధంగా ఆలోచించడానికి, తన చుట్టూ ఉన్న పరిసరాలతో సమర్థవంతంగా మసులుకోవడానికి వ్యక్తికి అవసరమయ్యే సామర్థ్యమే ప్రజ్ఞ. వెక్స్లర్ వేస్ట్గా ఉండకూడదు అంటే ప్రయోజనాత్మకంగా ఉండాలి. వెక్స్లర్ చూసుకో. తర్వాత జీన్ పియాజే భౌతిక సామాజిక పరిసరాలకు అనుగుణంగా మార్చగల సామర్థ్యం ప్రజ్ఞ. జీన్ పియాజే వచ్చిందంటే మనకి భౌతిక సామాజిక, భౌతిక సామాజిక వస్తే మనకి జీన్ పియాజే. అమూర్తంగా ఆలోచించడమే అమూర్తంగా ఆలోచించగల సామర్థ్యమే ప్రజ్ఞ. టెర్మన్, టెర్మన్ అమూర్తంగా, టెర్మన్ వస్తే మనకి అమూర్తం, అమూర్తంగా కనిపిస్తే టెర్మన్ అని అర్థం చేసుకోండి. డెర్బాన్, డెర్బాన్ అంటే అభ్యసించగలిగే సామర్థ్యమే. ఇక్కడ అభ్యసించగలిగే సామర్థ్యమే ఉందో ఆ తీసుకో, డే ఉంది, డే ఆడే, ఆడే గుర్తుపెట్టుకో. ఆడే అంటే అభ్యసించగలిగే సామర్థ్యమే ప్రజ్ఞ డెర్బాన్. కొత్త పరిస్థితులకు ఫలవంతంగా సర్దుబాటు చేసుకోగలిగే సామర్థ్యమే ప్రజ్ఞ విలియం జేమ్స్. విలియం జేమ్స్ అంటే ఏంటి? జేమ్స్, విలియం జేమ్స్. మనం విజయం సాధించాలంటే సర్దుబాటు చేసుకోవాలన్నమాట, అలా గుర్తుపెట్టుకోండి. కొత్త పరిస్థితులకు సఫలవంతంగా సర్దుబాటు చేసుకోగలిగే సామర్థ్యమే ప్రజ్ఞ విలియం జేమ్స్. మనం విజయం సాధించాలంటే లేదా ఫలవంత జామ్ జేమ్స్ ఫలవంతంగా ఫలవంత సర్దుబాటు అనమాట. కొత్త పరిస్థితులకు కొత్త సమస్యలకు, కొత్త పరిస్థితులకు కొత్త సమస్యల సాధనకు కొత్త విషయాలు నేర్చుకోవడానికి అవసరమయ్యే సామర్థ్యమే ప్రజ్ఞ. కొత్త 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 pre new, pre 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 three, P3 అంటే ఏంటి? ఇక్కడ మూడు కొత్తలు కనబడతాయి. కొత్త పరిస్థితులకు, కొత్త సమస్య సాధనకు, కొత్త విషయాలను కనుగొనడానికి. ఇక్కడ ఎవరిస్తారు మనకి? ఫ్రీమన్. ఫ్రీ, ఇక్కడ కొత్త కొత్త 3 టైమ్స్ వచ్చింది కాబట్టి 3 ఫ్రీ, ఫ్రీమన్. మొత్తంగా ఆలోచించడమే, మొత్తంగా ఆలోచించే సామర్థ్యమే, సామర్థ్యం లేదా మానసిక శక్తియే ప్రజ్ఞ. వెర్నర్, వెర్నర్ ఏం చెప్తున్నాడు? మొత్తంగా హోల్, వెర్నర్ హోల్, వే అంటే వెర్నర్, హోల్ అంటే మొత్తంగా. చేతన స్థితిలో నూతన పరిస్థితులకు సర్దుబాటు కావడమే సర్దుబాటు అయ్యే సాధారణ ప్రజ్ఞ ప్రజ్ఞ. స్టెర్న్, స్టెర్న్ అంటే కొత్త పరిస్థితులు లేదా నూతన పరిస్థితులు, నూతన పరిస్థితులకు స్టెర్న్ అయ్యమని గుర్తుపెట్టుకోండి. స్టెర్న్ చేతన స్థితిలో నూతన పరిస్థితులకు స్టెర్న్. తర్వాత మళ్ళీ స్టెర్న్ మళ్ళీ వచ్చాడు కొత్త పరిస్థితులకి, ఇక్కడ కూడా అంతే. తర్వాత స్పియర్ మ్యాన్ పరస్పర సంబంధాలను. ఎడ్వర్డ్, ఎడ్వర్డ్ అంటే సర్దుబాటు. మెక్డౌగల్ చింతన, మెక్డౌగల్ అంటే చింతన. తర్వాత గేట్స్.